ఇండియాలోనే number 1 varicose veins hospital, Airways vascular centre.
నమస్తే, మీరు చూస్తున్న సుమన్ టీవీ, నేను మీ కీర్తి. సెప్టెంబర్ 7వ తారీఖు సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. మరి దీని ఎఫెక్ట్స్ కొన్ని రాసుల వారికి చాలా భయంకరంగా ఉండబోతుంది, కొన్ని రాసుల వారికి అద్భుతం, మహా అద్భుతంగా ఉండబోతుంది అని అంటున్నారు. ఇందులో నిజమెంత, ఏ రాసుల వారు జాగ్రత్తలు పాటించాలి, ఏ రాసుల వారు ఖచ్చితంగా రెమెడీస్ని పాటించాలి అన్న వివరాలు మనకి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు. 2009 నుంచి 30,000కు పైగా జాతకాల పరిశీలన చేసి 2013 నుంచి వేల మందికి పితృదోష నివారణ కార్యక్రమాలు చేయించిన ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురుగారు మనతో పాటు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఇందాక నేను చెప్పినట్టుగా సెప్టెంబర్ 7వ తారీఖున రాహుగ్రస్త చంద్రగ్రహణం సంపూర్ణంగా భారతదేశంలో అయితే ఉండబోతుంది అంటున్నారు. వివిధ రాసుల వారికి చాలా భయంకరంగా ఉంది, కొంతమందికి అద్భుతంగా ఉంది అని అంటున్నారు. చాలా చాలా భయభ్రాంతులకు గురవుతున్నారు. సో దాన్ని మీరు కరెక్ట్గా అయితే మా అందరికీ దారి చూపిస్తారని ఒక నమ్మకం గురుగారు.
తప్పకుండానమ్మా. అంటే చాలా ప్రసార మాధ్యమాలలో కొన్ని రాశులలో జన్మించినటువంటి వాళ్ళకి అద్భుతంగా రాజయోగాలు, కొన్ని రాశులలో జన్మించినటువంటి వాళ్ళకి మధ్యమ ఫలితాలు, కొన్ని రాశులలో జన్మించినటువంటి వాళ్ళకి పూర్తిగా అధమ ఫలితాలు అని చెప్పి కొంతమందికి సంతోషాన్ని, కొంతమందికి బాధని కలిగించే విధంగా అనేక కార్యక్రమాలు మనం ఈ మధ్య చూస్తున్నాం. వాస్తవానికి ఆ చెప్పినటువంటి రాశుల్లో అందరికీ రాజయోగాలు పడుతున్నాయా?
పడవు కదా గురుగారు, ప్రారబ్ధ కర్మ కూడా ఉంటుంది కదా గురుగారు.
ప్రారబ్ధ కర్మ కూడా. అంటే దీన్ని ఎలా మనం గుర్తించాలి? ఈ ప్రారబ్ధ కర్మ అనేటువంటిది ఒక వ్యక్తి యొక్క జన్మ జాతకాన్ని అనుసరించి ఆ వ్యక్తి జన్మించిన లగ్నాన్ని బేస్ చేసుకొని ఆ ప్రారబ్ధ కర్మ ఎంతవరకు ఉంది, ఈ గ్రహణ ప్రభావము కుంభరాశిలో 7వ తారీఖు సెప్టెంబర్ 2025 సంవత్సరం రాత్రి 9:57 ప్రారంభమయ్యేటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం మధ్యరాత్రి 1:27 పూర్తవుతుంది. మధ్య మోక్షకాలం 11:52 నుంచి దాదాపు 8 నిమిషాల పాటు ఆ యొక్క సంపూర్ణముగా అదృశ్యమైపోతుంది చంద్రుడు. ఈ విధమైనటువంటి గ్రహణ ప్రభావము పాత గణిత పంచాంగాల ప్రకారం శతభిష మరియు పూర్వాభాద్ర నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళకి, దృగ్గణిత ప్రకారము కేవలం పూర్వభాద్ర నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళకి ఈ యొక్క సంబంధించినటువంటిది ఏర్పడబోతుంది ఆ నక్షత్రంలో అని చెప్పి. కాబట్టి మనం రెండు సిద్ధాంతాలు కనుక మనం ఆమోదింప చేసుకుంటే ఇక్కడ శతభిష నక్షత్రానికి ముందున్నటువంటిది ధనిష్ట, శతభిషం తర్వాత పూర్వభాద్ర, పూర్వభాద్ర కూడా నక్షత్రం ఉంది కాబట్టి పూర్వభాద్ర తర్వాత అయినటువంటి ఉత్తరాభాద్ర, శతభిషంతో సమానమైనటువంటి అనుజన్మ తారలు స్వాతి మరియు ఆరుద్ర, అలాగే శతభిష పూర్వభాద్రంతో అనుజన్మంగా ఉన్నటువంటి విశాఖ, పునర్వసు, మొత్తం కలిపితే 8 నక్షత్రాల్లో జన్మించినటువంటి వాళ్ళు ఈ యొక్క గ్రహణాన్ని చూడకూడదు. అలాగే ఈ సంబంధించినటువంటిది ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర, ఉత్తరభాద్ర, స్వాతి, ఆరుద్ర, పునర్వసు, విశాఖ, ఈ 8 నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళు ఈ యొక్క గ్రహణ ప్రభావాన్ని అనగా గ్రహణాన్ని చూడకూడదు. గ్రహణ ప్రభావం ఈ 8 నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అయితే ఇక్కడే చాలామంది అనేక ప్రసార మాధ్యమాలలో ఈ రాశుల్లో కొన్ని రాశుల్లో జన్మిస్తే అద్భుతం, కొన్ని రాశుల్లో జన్మిస్తే మధ్యమం, కొన్ని రాశుల్లో జన్మిస్తే ఇక వాళ్ళ జీవితం వ్యర్థం, ఇక మృత్యుగండాలు, ఇంకా చెప్పలా అనేటువంటి విధంగా భయపెట్టేస్తున్నారు. అవేమీ కావండి. ఎవరికి అంటే ఈ చెప్పినటువంటి అనగా సోకాడు ఎగ్జాంపుల్ చెప్తాను. మేషరాశిలో అద్భుతం అని చెప్తున్నారు, కానీ రాసి పెట్టుకోండి, మేషరాశిలో జన్మించిన వాళ్ళకి కూడా కష్టాలు తప్పవు. ఎందుకండి, ఎలా చెప్పగలుగుతున్నారు? అందరూ మేషరాశి అద్భుతం అంటున్నారు, మీరొక్కరే ఎందుకు మేషరాశి జన్మించిన కొంతమందికి ఇబ్బందులు వస్తాయి అంటే వాళ్ళ జన్మించిన లగ్నం వేరు కదమ్మా. కాబట్టి ఈ వివరాలు అనేటువంటివి కూడా మనం కూలంకషంగా మనం కార్యక్రమంలో ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేటువంటి విషయాల గురించి, ఏ ఏ రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళకి, ఏ ఏ లగ్నాలు రాశుల్లో జన్మించిన వాళ్ళకి అద్భుతంగా ఉండబోతుంది, ఏ లగ్నాలు ఏ రాశుల్లో జన్మించిన వాళ్ళకి మధ్యమం, ఏ లగ్నాలు ఏ రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళకి మధ్యమం అనేది విడమరిచి మీకు తెలియచేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఆశాంతం వీక్షించండి, అద్భుతమైనటువంటి మీకు విషయాలు మీకు తెలియచేయడం జరుగుతుంది.
గురుగారు, మరి ఇక కర్కాటక, సింహ, కన్య రాశుల వారికి ఈ గ్రహణం ఎఫెక్ట్ ఎలా ఉంటుందో వివరిస్తారా?
కర్కాటక, సింహ, కన్య ఈ రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళకి ప్రధానంగా గ్రహణం తరువాత దీపావళి వరకు, మ్యాక్సిమం కార్తీక మాసం అంతవరకు కూడా ఏ విధంగా ఉండబోతుందనే విషయం తెలుసుకుందాం. మనం చూసుకున్నట్లయితే కర్కాటక రాశికి అష్టమ స్థానములో ఈ యొక్క గ్రహణం ఏర్పడబోతుంది. కాబట్టి సాధారణంగా గ్రహణ ప్రభావం అనగా శని కూడా అష్టమ స్థానంలోకి జారుతున్నాడు. అంటే ఏంటి, ఇక్కడ వక్రీకరించినట్టు కారణం చేత ఈ ప్రభావం కూడా ఉంటుంది. ఈ కారణం చేత కర్కాటక రాశి వారికి చాలా మటుకు ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి కలుగుతాయి. అయితే అందరికీ కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళకి అందరికీ కలుగుతుందా అనంటే వాళ్ళలో కొంతమంది కొన్ని లగ్నాల్లో జన్మించి ఉంటారు. కొన్ని లగ్నాల్లో జన్మించిన వాళ్ళకి మంచి చెడు అనేటువంటిది ఉంటుంది. అది మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. ఇక సింహరాశి కనుక చూసుకున్నట్లయితే సప్తమ స్థానంలో గ్రహణం ఏర్పడబోతుంది. ఇది ప్రధానంగా కేంద్ర స్థానంలో ఏర్పడబోతుంది కాబట్టి మధ్యమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అలా అని చెప్పి అందరికీ కూడా సింహరాశిలో జన్మించిన అందరికీ ఒకే విధమైనటువంటి ఫలితాలు కలుగుతాయంటే మార్పులు అనేటువంటివి ఉంటాయి.
అలాగే కన్యా రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి షష్టమ స్థానంలో గ్రహణం ఏర్పడుతున్నటువంటి కారణం చేత వాళ్ళు అన్ని విధాలుగా అభివృద్ధి పదంలో ఉంటారు. ముఖ్యంగా కోర్టు కేసులు లాంటి వాటిలో విజయాన్ని పొందుతారు. శత్రువుల మీద పైచేయి సాధిస్తారు. అలాగే పోటీ వ్యాపారస్తుల మీద అద్భుతమైనటువంటి విజయాన్ని పొందుతారు అనే విషయాలుగా ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి మనం సాధారణంగా చెప్పవచ్చు. అయితే కూలంకషంగా ఇన్ డీటెయిల్డ్గా మనం చెప్పదలుచుకున్నటువంటి విధానం ఏంటంటే, ఈ కర్కాటక రాశిలో జన్మించి ఉండి మేష లగ్నము, వృషభ లగ్నము, అలాగే కన్యా లగ్నము మరియు ధనుర్లగ్నము, చాలా జాగ్రత్తగా వినండి. మేష, వృషభ, కన్యా, ధనుస్సు ఈ లగ్నంలో జన్మించి ఉండి కర్కాటక రాశిలో గనక జన్మించి ఉంటే ఇప్పుడు మీరు అనేక ప్రసార మాధ్యమాల్లో చెప్పబడుతున్నటువంటి చెడు అనేటువంటిది 75% తగ్గిపోతుంది. 25% మాత్రమే కర్కాటక రాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఈ యొక్క గ్రహణ ప్రభావానికి, దోషానికి గురవుతారు. ఇది క్లియర్ అయిపోయింది ఇక్కడికి. ఇక మిగిలినటువంటి మిథున, సింహ, తుల, మకర లగ్నంలో గనక జన్మించి ఉంటే ఏం జరుగుతుంది? కర్కాటక రాశిలో జన్మించి ఉండి ఈ చెప్పిన లగ్నాలు మిథున, సింహ, తుల, మకర లగ్నంలో జన్మించి ఉంటే 50% దోషము ఉంటుంది. 50% దోషము తొలగిపోతుంది. ఎందుకు? ఆ లగ్నాల్లో జన్మించారు కాబట్టి ఆ లగ్నాల్ని బేస్ చేసుకుని గ్రహణం ఏర్పడేటువంటిది 50% దోషము తగ్గిస్తుంది. కానీ కర్కాటక రాశిలో జన్మించి ఉండి కర్కాటక లగ్నము, అలాగే వృశ్చిక లగ్నము, కుంభ లగ్నము, మీన లగ్నంలో గనక జన్మించి ఉంటే ఈ కర్కాటక రాశి వాళ్ళకి అధమమైనటువంటి ఫలితాలు, ఎక్కువగా ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఈ యొక్క కర్కాటక రాశి చెప్పినటువంటి ఈ వృశ్చిక, కర్కాటక, కుంభ, మీన లగ్నంలో కనుక జన్మించి ఉండి కర్కాటక రాశిలో కనుక జన్మించి ఉంటే వాళ్ళకి ఈ ఇబ్బందులు తప్పవు. అనగా ప్రసార మాధ్యమంలో చాలా భయపెడుతున్నారు కదా, చాలా మటుకు జరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే ఇక సింహరాశికి సంబంధించి చూసుకున్నట్లయితే సింహరాశికి మధ్యమమైనటువంటి ఫలితాలు అనేటువంటివి కలుగుతాయి. కానీ ఈ సింహరాశిలో జన్మించి ఉండి మేష లగ్నము, వృషభ లగ్నము, అలాగే కన్యా లగ్నము, ధనుర్లగ్నం గనక జన్మించి ఉండి సింహరాశిలో గనక జన్మించి ఉంటే, బాగా జాగ్రత్తగా వినండి, లగ్నాలు చెప్తున్నాను, రాశులు చెప్తున్నాను, మీ యొక్క హారోస్కోప్లో తెలుస్తుంది. ఆ విధంగా గనక ఉంటే మీకు సింహరాశిలో చెప్పినటువంటి 50% దోషము, 50% మంచి మధ్యస్థంగా అన్నారు కదా, సంపూర్ణముగా మీకు యోగాన్ని కలగజేస్తాయి, అందులో ఏమాత్రం సందేహం లేదు. కానీ ఈ యొక్క సింహరాశిలో జన్మించి ఉండి మిథున లగ్నము, అలాగే తులా లగ్నము, మరియు వృషభ లగ్నము, అలాగే ఈ సంబంధించినటువంటి మకర లగ్నంలో కనుక జన్మించి ఉండి, అనగా సింహరాశి, సింహలగ్నము, మిథున లగ్నము, తులాలగ్నము మరియు మకర లగ్నం, ఈ 4 లగ్నాల్లో జన్మించి ఉండి, గుర్తుపెట్టుకోండి, మిథునము, సింహము, తుల, మకర లగ్నంలో కనుక జన్మించి ఉంటే అప్పుడు వాళ్ళకి మంచి ఉత్తమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి, అందులో ఏమాత్రము సందేహం లేదు. ఇక సింహరాశిలో జన్మించి ఉండి చెప్పినటువంటి విధంగా కర్కాటక లగ్నము, వృశ్చిక లగ్నము, అలాగే ఈ సంబంధించినటువంటి కుంభ లగ్నము, మీన లగ్నంలో కనుక జన్మించి ఉంటే వాళ్ళకి మధ్యమ ఫలితం అని చెప్పారు కదా సింహరాశి వాళ్ళకి. ఈ కర్కాటక, వృశ్చిక, కుంభ, మీన లగ్నంలో జన్మించి ఉండి సింహరాశిలో జన్మించి ఉంటే ఇబ్బందికర పరిస్థితులు ఎక్కువగా అవుతాయి. జీవిత భాగస్వాములతో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ, ఎవరితో కలిసి పనిచేస్తుంటో వాళ్ళతో కానీ ఎక్కువగా తగాదాలు వచ్చే అవకాశము, ధనాన్ని నష్టపోయేటువంటి అవకాశము కలుగుతుంది. కాబట్టి జాగ్రత్త పడండి. ఈ కన్యా రాశిలో జన్మించి ఉండి మేష లగ్నము, వృషభ లగ్నము, అలాగే ధనుర్లగ్నము, కన్యాలగ్నం, కన్యాలగ్నము, ధనుర్లగ్నము, మేషలగ్నము, వృషభ లగ్నంలో జన్మించి ఉండి కన్యారాశి గనక అయితే అద్భుతమైనటువంటి వాళ్ళ జీవితంలో యోగం అనేటువంటిది ఈ గ్రహణం తర్వాత ఆరంభమవుతుంది. తీసుకునే ప్రతి నిర్ణయం గొప్పగా ఉంటుంది. మధ్యమమైనటువంటి ఫలితం ఎలా అంటే కన్యా రాశిలో జన్మించి ఉండి మిథున లగ్నము, సింహ లగ్నము, తులా లగ్నము, మకర లగ్నం, ఈ లగ్నాల్లో జన్మించి ఉండి కన్యా రాశిలో జన్మించి ఉంటే కన్యారాశికి అద్భుతంగా చెప్పారు కదా, ఆ అద్భుతమైన దాంట్లో 50% మాత్రమే ఫలితాలు పొందుతారు, ఇది చెప్పవచ్చు. కన్యా రాశిలోనే జన్మించి ఉండి కర్కాటక లగ్నము, అలాగే వృశ్చిక లగ్నము, కుంభ లగ్నము, మీన లగ్నంలో కనుక జన్మించి ఉంటే అద్భుతం అని చెప్పారు కదా, ఆ అద్భుతంలో 25% మాత్రమే యోగము, 75% అవయోగం. ఎందుకంటే లగ్నాలు అనేటువంటివి ప్రధాన భూమిక పోషిస్తాయి కాబట్టి. కాబట్టి ఏం జరగబోతుంది అనగా కర్కాటక రాశి వారికి కర్కాటక సంబంధించినది కాబట్టి అష్టమం కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అలాగే మనీ పరంగా లాసెస్ అనేటువంటివి ఉంటాయి. విదేశీయానం, విదేశీ ప్రయత్నాలు సరిగ్గా ఉండవు. అన్ని అవకాశాలు దగ్గర దాకా వచ్చి అదృష్టం వెనక్కి వెళ్ళిపోతుంది. ఇక సింహరాశిలో అంటే ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఎవరితో కలిసి పనిచేస్తుంటామో వాళ్ళతో ఇబ్బందులు, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, వృత్తిలో కానీ, జీవిత భాగస్వామితో, వ్యాపార భాగస్వామితో చాలా మటుకు ఇబ్బందులు అనేటువంటివి కలుగుతాయి. ఇక కన్యా రాశిలో చెప్పినటువంటి విధంగా చెప్పిన కొన్ని లగ్నాల్లో జన్మించిన వాళ్ళకి అద్భుతం, కొన్ని లగ్నాల్లో జన్మించిన వాళ్ళకి మధ్యమం, కొన్ని లగ్నాలలో జన్మించినటువంటి వాళ్ళకి అధమాతి అధమ ఫలితం. కాబట్టి చెప్పుకున్నటువంటి విధంగా ఈ యొక్క రాశిలో కన్యా రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి కొంత శుభ ఫలితాలు, అశుభ ఫలితాలు అనేటువంటివి కలుగుతాయని చెప్పవచ్చు.
గురుగారు, మరి ఇంత ఇబ్బందుల్లోంచి వారు బయటపడాలంటే ముఖ్యంగా ఈ మూడు రాసుల వారు కూడా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు?
ప్రధానంగా ఈ యొక్క మూడు రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళకి ఏ ఏ లగ్నంలో జన్మిస్తే వాళ్ళకి యోగాలు, ఏ ఏ లగ్నంలో జన్మిస్తే అవయోగాలు, ఏ ఏ లగ్నంలో జన్మిస్తే అధమాతి అధమ ఫలితాలు కలుగుతాయి అని మనం ఇంతకుముందు తెలియచేసుకున్నాం. కాబట్టి ప్రధానంగా ఏ సమస్యకైనా పరిష్కార మార్గాలు రెండు రకాలు ఉంటాయి, ఆరోగ్యానికైనా మనం జీవితంలో ఎదుర్కొనే సమస్యలకైనా. కాబట్టి ఒకటి మానవ పరిష్కారం, రెండు దైవ పరిష్కారం. మానవ పరిష్కారం అంటే మనం వాటిని అధిగమించడం కోసం నిజాయితీగా శ్రమతో కూడినటువంటి కష్టాన్ని నమ్ముకోవడం, పైగా ఆ వచ్చే ఇబ్బందుల్ని భరించడానికి మనం సంసిద్ధులై ఉండడం.
మరి
దైవ పరిష్కారం ఉన్నప్పుడు ఏంటంటే దైవానుగ్రహం వల్ల ఏమవుతుంది, ఆ యొక్క ఇబ్బందులు మనల్ని బాధించకుండా అటువంటి సమస్యల నుంచి బయటపడగలిగేటువంటి మార్గం మనకు దొరుకుతుంది.
దొరుకుతుంది.
కాబట్టి మానవ పరిష్కారంలో భాగంగా చెప్పబడేటువంటి పరిహారాలు మనం తెలియజేసుకుందాం. ముఖ్యంగా దైవ పరిష్కారం ఉన్నప్పుడు ఈ యొక్క గ్రహణానికి సంబంధించినటువంటి పరిహార క్రియలు వాళ్ళు ఇంట్లో చేసుకోలేరు. కాబట్టి మన పీఠం ఆధ్వర్యంలో ఈ యొక్క కర్కాటక సింహ కన్యా రాశులలో జన్మించినటువంటి వాళ్ళకి సంబంధించి గ్రహణ దోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి జరిపించడం జరుగుతుంది. అందులో దుర్గా సూక్త పారాయణము, లక్ష్మీ సూక్త పారాయణము, అలాగే రాహుగ్రహం, చంద్రగ్రహ, శనిగ్రహ జపము అనేటువంటిది జరిపించి తదనంతరం ఈ దేవతల యొక్క హోమాది కార్యక్రమాలు 8వ తారీఖు రోజు సాయంత్రం 6 గంటలకి ప్రారంభమవుతుంది. ఎందుకంటే ఏర్పడే పూర్వభాద్ర నక్షత్రం 8వ తారీఖు రాత్రి 11 గంటల వరకు ఉంటుంది. కాబట్టి మనం సాయంత్రం 6 గంటలకి 8వ తారీఖు రోజున మనం కార్యక్రమం చేస్తున్నాం. సాయంత్రం 5 గంటల లోపల మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి శక్తిపాతము చేయబడినటువంటి కరుంగలి మాల అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. అతి సామాన్య మానవుడు కూడా పాల్గొనే విధంగా ఈ యొక్క కార్యక్రమ రూపకల్పన జరిగింది. కాబట్టి కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ యొక్క గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. ఈ కార్యక్రమంలో కేవలం ఒక 108 మందికి మాత్రమే అవకాశం అమ్మ.
ఓ
ఎందుకంటే ఇంకా ఎక్కువ మందికి తీసుకోలేదు, ఎందుకంటే ఆ శక్తిని మనం అందరికీ పంచలేం. కాబట్టి ఈ కార్యక్రమం చూడగానే మీరు నమోదు చేసుకుంటే మీకు ఆ యొక్క కార్యక్రమంలో మీకు ఈ యొక్క సంబంధించినటువంటి పాల్గొనే అవకాశం ఉంటుంది.
ఫస్ట్ కమ్ ఫస్ట్ పాల్గొనే అవకాశం వస్తుంది.
ఇక మానవ పరిష్కారంగా చేసుకోదలిచినటువంటిది ఏంటనంటే ఇత్తడి పాత్ర కానీ, కాంస్య పాత్ర కానీ, అంటే బ్రాంజ్ ఈ యొక్క పాత్ర కానీ, లేదా మట్టి ప్రమిద కానీ తీసుకొని వెండి చంద్రబింబము, వెండి సర్పబింబము, వెండి సూర్యబింబము ఇవి ఆ పాత్రలో వేసి అవి మునిగిపోయేంతగా ఈ యొక్క సంబంధించినటువంటి ఆవు నెయ్యి వేసి, అలాగే 8వ తారీఖు రోజున కాలకృత్యాదులు తీర్చుకొని దగ్గరలో మంచి పండితులు, అర్చక స్వాముల దగ్గర కానీ లేదా మీ ఇంటి పురోహితుల దగ్గర కానీ పిలిపించుకొని వస్త్ర సహితముగా బియ్యము, మినుములు, కొన్ని నల్ల నువ్వులు ప్లస్ ఈ యొక్క పాత్రని ఆ యొక్క వస్త్రం మీద పెట్టి ఆ పాత్రలో ఆ యొక్క ఆవు నేతిలో మీ యొక్క ముఖబింబం అనేటువంటిది చూసి సంకల్ప విధానముగా ఇచ్చి దక్షిణ ఇచ్చి ఆ యొక్క బ్రాహ్మడికి దానం చేయండి.
బ్రాంజ్
ఖచ్చితంగా
8వ తారీఖు తెల్లారి వారే చేయాలా గురుగారు, లేకపోతే గ్రహణంకి ముందే ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలంటారా? నెయ్యి అంతా వేసేసి?
అంటే గ్రహణానికి ముందు ఇవన్నీ పెట్టుకోవచ్చమ్మా, కానీ అందులో దర్భపుల్ల ఖచ్చితంగా వేసుకో. కాబట్టి ఉదయమే 8 గంటల ఎప్పుడైనా కానీ ఈ యొక్క పరిహార క్రియలు గ్రహణ తదనంతరం గ్రహణ సమయంలో జపం చేసుకోమన్నది. గ్రహణం అయిపోయిన తర్వాత తెల్లవారి కాలకృత్యాదులు తెచ్చుకొని ఈ పరిహారాలు పాటించు.
రైట్. సో మొత్తానికి సింహ, కన్యా, కర్కాటక రాశి వారు ఇబ్బందుల్లో ఉన్నా కూడా పరిహారం గురుగారు ఎలాగో సూచించారు. డైరెక్ట్గా గురుగారి అపాయింట్మెంట్ కోసం కూడా మీరు ప్రయత్నించవచ్చు. వారు చేసే కార్యక్రమాల్లో కూడా పాల్గొనొచ్చు. ఫస్ట్ కమ్ ఫస్ట్ అనేది మాత్రం గుర్తుపెట్టుకోండి. చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.